హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈ రోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే గంగాళం చూపిస్తున్నానండి. గంగాళం మీకు ప్రసాదాలు అవి పెట్టడానికి బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ వచ్చిందండి ఐటము. దాన్ని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఇదిగో చూడండి, గంగాళం మట అండి. శంకుచక్ర నామంతో గంగాళం వస్తుందండి. ప్రసాదాలకి బాగుంటుందండి ఇది. చూడండి, చాలా లైట్ వెయిట్ వచ్చిందండి ఇది. ఇది వచ్చి మీకు నేను వెయిట్ రాయలేదు కానీ దీని మీద 16.5 అండి ఇది వెయిట్ వచ్చి. చూసారా, 16 గ్రామ్స్కి తులంన్నరకి ఎంత బాగా కనిపిస్తుందో చూసారండి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకు చేస్తున్నానంటే మా కస్టమర్ కూడా ఈ వీడియో చేసి ముందే రిటర్న్ గిఫ్ట్ తీసుకెళ్లారన్నమాట అండి, ఇవి ఇవ్వడానికి గృహప్రవేశానికి. దానికోసం అని చెప్పేసి మీకు ఈ వీడియో చేసి చూపిస్తే మీకు యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా లైట్ వెయిట్ వచ్చిందని చూపిస్తున్నానండి నేను. ఇది చూడండి, ఇది వచ్చి దాని తర్వాత సైజ్ మాట. ఇది 21 గ్రామ్స్ అండి. 21 గ్రామ్కి ఎంత సైజ్ వచ్చిందో చూసారండి. ఇది మీకు పులిహోర అలాంటివి పెట్టడానికి దేవుడి దగ్గర ప్రసాదానికి బాగుంటుంది అనమాట. ఇది చూసారండి, ఇది థర్డ్ సైజ్ ఇది. ఇదిగోండి, శంకుచక్రనామం చాలా క్లియర్ గా కనిపిస్తుందండి దీనికి. లైట్ వెయిట్ క్లీనింగ్ కి బాగుంటది, చాలా బాగుంటదండి. ఇదిగోండి, నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. 3 ఇంచెస్ వచ్చింది అనమాట అండి. అంటే 3 ఇంచెస్ వెడల్పు కూడా చాలా పెద్దది వస్తుంది. వెడల్పు కూడా మీకు పైన కొలత కూడా 3 ఇంచెస్ వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగున్నదో చూసారండి, చాలా నీట్ గా ఉంటదండి ఇది. మనకి గిఫ్ట్ అనే కాదండి, మనకి కూడా ప్రసాదాలకి వాటికి పూజ దగ్గర పెట్టుకోవడానికి బాగుంటది అనమాట. పులిహోర ఇలా బూర్లు అలాంటి పానకం వడపప్పు అలాంటివన్నీ వేయడానికి ప్రత్యేకించి పట్టుకెళ్తారన్నమాట. మిగతా వాటికి అయితే వేరే ఉంటాయి కానీ వీటికి అయితే బాగుంటదండి, బాగా కనిపిస్తుంది పానకం అది పెట్టడానికి. ఇదిగోండి, ప్రతిదానికి శంకుచక్రనామం వచ్చింది అనమాట. ఇది ఫోర్త్ సైజ్ మాట అండి. ఇది చాలా బాగుంటాయి. ఇందులో మీకు 200 వరకు కూడా ఉంటాయండి. ఇది వచ్చి 61 గ్రామ్స్ మాట. 61కి చాలా పెద్ద సైజ్ వచ్చిందండి ఇది. చూడండి, అన్ని కూడా మీకు ప్రసాదాలకి మాట. ఇది చూడండి, దాని తర్వాత సైజ్ మాట అండి. ఇది చూసారా, ఇది కూడా బాగుంటది కదండి. కొంచెం పొడవుగా వచ్చిందండి ఇది. షేప్ అయితే దీనికి కొంచెం పొడవుగా వచ్చిందన్నమాట. ఇది కూడా అయితే నాకు నచ్చిందండి. దానికోసం అని చెప్పేసి మీకు ఎలాగైనా చూపించాలి, ఈ వీడియో చేయాలనేసి వీడియో చేసి చూపిస్తుంది అనమాట. ఇలాగే మన దగ్గర ప్రసాదాలకైతే చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇలాగ మీకు గంగాళం అని, మామూలుగా ప్లెయిన్ బౌల్ అని, డిజైన్ బౌలు చాలా ఉంటాయండి మన దగ్గర ప్రసాదాలకైతేని. బాగా లైట్ వెయిట్ లో కనిపించే కూడా చాలా మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. ఇదిగో చూడండి, దీని తర్వాత సైజ్ చూపిస్తున్నాను చూసారండి. ఇది ఎంత పెద్ద సైజ్ వచ్చిందో చూసారండి, చాలా బాగుంటదండి ఇది. చూడండి ఎంత పెద్ద సైజ్ ఉన్నదో చూడండి. ఇదిగో శంకు చక్రనామం క్లియర్ గా కనిపిస్తుంది కదండి మీకు. ఇదిగోండి డిజైన్, ఒక వైపు అంతా డిజైన్, లోతు కూడా చూసారా ఎంత ఉన్నదో, 80 గ్రామ్స్ మటండి ఇది. అంటే 88 గ్రామ్స్ అండి. 8 తులాలన్నరకి కొంచెం ఎక్కువ ఉన్నది. 8 తులాలకి చాలా పెద్ద గిన్నె వచ్చింది, బాగా పెద్ద గిన్నె వచ్చింది మాట అండి. అలాగే ఇంకా మీకు ఏదైనా వీడియో చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి.
వీడియో ఏది వీడియో చూడాలనిపిస్తుందో నాకు కామెంట్ చేశారంటే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇది చూసారా, ఇది పెద్ద సైజ్ మాట. కొంచెం రింగ్స్ కొంచెం పెద్దవి వచ్చినాయి దీనికి. ఇది పెద్ద సైజ్ అండి, చాలా బాగుంటది. ఇది కూడా ఓన్లీ ప్లెయిన్ వస్తుంది. నేను ఇందాకట్లకైతే చిన్నగా మీకు డిజైన్ కనిపిస్తుంది కానీ ఇది ఒత్తి ప్లెయినే కనిపిస్తుంది అండి. ఇదంతా కూడా పెద్ద గిన్నె వస్తుంది అన్నమాట అండి. ఇది ఇలా మనం ఎక్కువ ఎలా అంటే గుళ్ళోకి కూడా తీసుకెళ్తారండి. మనం ఏదన్నా మొక్కుబడి అది చేసుకున్నప్పుడు గుళ్ళో ఇవ్వడానికి కూడా ఇలాంటివి అడుగుతారన్నమాట. ప్రసాదం గిన్నెలు ఇలాగా గంగాళం టైప్ లో శంకుచక్రనామం వచ్చేవి అడుగుతారండి. ఇవన్నీ సైజులు చూపిస్తున్నాను చూసారండి మీకు. అదిగోండి, చాలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా మీకు సైజులు అన్ని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి సైజులు అన్ని చూపించాను. ఇంకొకటి చూపిస్తున్నానండి మీకు. ఇలా గోల్డ్ కోటింగ్ వస్తుంది అన్నమాట అండి. ఇది గంగాళం కాదు కానీ ఇది కూడా ప్రసాదం గిన్నె, మామూలుగా ప్లెయిన్ ప్రసాదం గిన్నె. దానిపైన మీకు గోల్డ్ కోటింగ్ వచ్చి శంకు చక్రనామం వస్తుంది అనమాట. కిందేమో బేస్ ఇస్తాడు అనమాట అండి. వీటికి కోళ్ళు వస్తాయి. ఇందాక మీకు చూపించింది అయితే ఓన్లీ గంగాళం కాబట్టి దానికి బేస్ అలా ఏమీ ఉండదు. వీటికి అయితే మీకు కింద బేస్ వస్తుంది అనమాట అండి. ఇది కూడా బాగుంటదండి, గోల్డ్ కోటింగ్ అండి. దానికోసమని మీకు ఇది కూడా చేసి చూపిద్దాం వీడియోలో అని చెప్పి ఇది చేసి చూపించాను అనమాట. 10 తులాలు ఉన్నదండి, 104 గ్రామ్స్ అనమాట. 10 తులాల పావు ఉన్నదండి అది. ఇది చూడండి, ఇది కొంచెం చిన్న సైజ్ అండి. కింద బేస్ ఉంటది అనమాట అండి. ఇది కూడా ప్రసాదాలకు బాగుంటది. గిఫ్ట్ కంటే ఇవ్వలేమండి, ఇది హెవీ వెయిట్ వస్తుంది అనమాట. మీకు ఇందాక గంగాళం చూపించింది అయితే అది తక్కువ వెయిట్, లైట్ వెయిట్ అనమాట. ఇదైతే హెవీ వెయిట్ వస్తుందండి. ఇది ఏదన్నా మనకి ఇంట్లో కొనుక్కోవాలన్నప్పుడు, పూజ దగ్గర పెట్టుకోవడానికి అన్నప్పుడు కొనుక్కోవచ్చు మాట అండి. ఇది చాలా బాగుంటది. చూసారా, 164 గ్రామ్స్ అండి ఇది. ఇది కూడా బాగుంటదండి. అలాగే మీకు ఏదన్నా ఐటెం కావాలని అనిపిస్తే కనుక నాకు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టాను కదండి, దానికి మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఏదన్నా ఐటెం కావాలంటే అది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది మీకు నేను క్లియర్గా చెప్తానండి తర్వాత, అది మీరు పెట్టిన తర్వాత. ఇది చూడండి ప్లెయిన్ మాట, అంటే శంకు చక్రనామాలు ఇలా ఇన్ని మోడల్స్ వచ్చాయని చూపిస్తున్నాను మీకు. ఇది ప్లెయిన్ అండి. ప్లెయిన్ మీద శంకు చక్రనామం వస్తుంది, కింద బేస్ వస్తుంది అన్నమాట అండి. ఇందులో కూడా మీకు సైజులు అన్నీ ఉంటాయి. సైజులు అయితే నేను మీకు ఇవి గోల్డ్ కోటింగ్ కూడా రెండే చూపించాను. అందులో కూడా సైజులు అన్నీ వస్తాయండి. ఇది ఒక సైజు, ఇది ఒక సైజు. ఇందులో కూడా ప్లెయిన్లో కూడా సైజులు అన్నీ వస్తాయి అన్నమాట అండి. చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర, సైజులు అన్నీ ఉంటాయి. పూజ ఐటమ్ అయితే చాలా మనం చెప్పుకోకర్లేదండి, చాలా ఉంటాయండి, చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. అందుకోసమే అంటున్నానండి, మీకు ఏదన్నా వీడియో చూడాలని అనిపిస్తే, ఐటమ్ చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేశారంటే నేను తప్పకుండా అది మీకు చేసి చూపిస్తానండి. అలాగే మన ఛానల్ని కొంచెం లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే కొంచెం ఛానల్కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది, వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అన్నమాట. అందుకోసమని అడుగుతున్నానండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి కొంతమంది అయితే, చూస్తున్నారు కానీ మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు అనమాట. సరే అండి, మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.